నిశాచర, మీ అన్న అధర్మంగా ఉన్నాడు, అనృతంతో ఉన్నాడు, కానీ తేజస్వి బలవాన్ శూర సంగ్రామేషు మహా పరాక్రమవంతుడు. అటువంటి రావణాసురుడు మరణాంతాన్ని వైరాణి ఇంతకుముందే నిర్వృత్తన్న ప్రయోజనం ముందు చెప్పాను నీకు. క్రియతామస్య సంస్కార, ఇతనికి సంస్కారం చేయి. మమాప్యేష యథాతవ, నాకు కూడా అంతే, అతనటువంటి నేనే విధంగా నీకో అలాగే ఆయన నీకు అన్నమాట. మమాప్యేష యథాతవ అంటే నేను నీకెలాగో నువ్వు నాకెలాగో ఆయన కూడా అలాగే నీకు. అంటే నువ్వు నన్ను సోదర భావంతో చూచావు, ఆయన నీకు సోదరుడు, నన్ను నా ఎందు ఎటువంటి ప్రేమ కలిగి ఉంటావో ఆ ప్రేమ కలిగి నువ్వు చేయవలసింది అని ఈ రకంగా అన్నారు. అనేసరికి రామచంద్రమూర్తి యొక్క మాటలు విన్నాడు, చాలా వేగిరపడ్డాడు విభీషణుడు. సంస్కారం చేయడం కోసం ప్రయత్నం చేసి ఆ ఔర్ధోదైహికమైనటువంటి సంస్కారం అంతా చేసిన తర్వాత ఏం జరిగిందయ్యా అన్నాడు. రావణాసురుడు చనిపోయిన తర్వాత అంతకు ముందే చెప్పారు, ఎప్పుడైతే తన యొక్క శరణాగతిని పొందారో ఆ సమయంలోనే విభీషణుడికి పట్టాభిషేకం చేశారు. అయ్యా, యుద్ధసిద్ధిరి చెంచల అంటారు కదా, యుద్ధంలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అది చంచలం అంటుంటారు కదా. అలాంటప్పుడు రామచంద్రమూర్తి వచ్చి రాగానే ఆ విభీషణుడికి, నాయనా నీవు రాక్షస రాజ్యానికి నేను పట్టాభిషిక్తుని చేస్తానంటున్నారే, అది ఎలా కుదురుతున్నారు? దాని సమాధానం చెప్పారు. నాయన, రామచంద్రమూర్తి ఒక మాట అన్నారంటే మాట ఒకటి మా చేత ఒకటి కాదు, కాబట్టి అయి తీరుతుంది అని చెప్పి ఆ సుగ్రీవాదులంతా కూడా అన్నారు. అందుచేత రావణవధాన్ని చూచారు, దేవగంధర్వాదులంతా కూడా పరమానంద భరితులయ్యారు. ఇదంతా రామచంద్రమూర్తి ఆ పట్టాభిషిక్తుని చేశారు. ఈ విభీషణుని కాస్త పిలిచి రాఘవ పరమప్రీత, ఎవరైతే ఈ యుద్ధంలో ప్రధానమైనటువంటి సహకారులయ్యారో చేశారో ముందు సుగ్రీవుణ్ణి పిలిచారు, ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత కాకుస్థ సమీపవర్తనవర్తినం, తనకు బాగా దగ్గరగా ఉన్న ఆ లక్ష్మణస్వామిని పిలిచారు. నాయన లక్ష్మణ, నువ్వు ఒక పని చేయి, ఈ విభీషణుణ్ణి లంకలో పట్టాభిషిక్తుని చేయవలసింది. అనురక్తుడైన వాడు, మనకు భక్తుడైన వాడు, మనకెంతో ఇంతకుముందు ఉపకారం చేసినవాడు, అతను నాకు చాలా ఇష్టుడైనటువంటి వాడు, రావణాసురుని యొక్క సోదరుడు కదా, కాబట్టి అతని తర్వాత రావణాసురుడు లేడు, అతని తర్వాత వాడు అతను కుంభకర్ణుడు లేడు, ఇక మిగిలింది ఇతనొకడు, అందువల్ల ఇతని పట్టాభిషిక్తుని చేయవలసింది అని లక్ష్మణస్వామికి ఆజ్ఞాపిస్తే ఆయన కూడా అలాగే అని చెప్పి మహానుభావుడు దివ్యమైనటువంటి రీతిగా పట్టాభిషిక్తుని చేశారు. దృష్ట్వా అభిషిక్తం లంకాయాం రాక్షసేంద్రం విభీషణం.
ఆ రాక్షసేంద్రుడు పట్టాభిషిక్తుడయ్యారు. ఎవరున్నారయ్యా అన్నారు. అంటే ఎవరైతే చనిపోగా మిగిలిన వారు ఉన్నారో ఆ రాక్షస ప్రజ మాత్రము ఈయన యందు భయం కలిగి, ఎందుకంటే కొంత యుద్ధం చేస్తున్నప్పటి నుంచి ఈ రాక్షసుల్లో ఒక రకమైనటువంటి భయం కలిగింది, మనం ఓడిపోతామనే స్థితి ఉంది. అలాంటి సమయంలో కొంతమంది యుద్ధమునకు విముఖులై కొంతమంది బ్రతుకున్నారు. వాళ్ళందరూ కూడాను ఆయన అనుసరించి ఉన్నారు ఆ విభీషణుని. అందుచేత ఉవాచేదం వచో రామ హనుమంతం ప్లవంగమం నాయన మహారాజమిమం సౌమ్య విభీషణం ప్రవిశ్య నగరీం లంకాం కౌశలం బ్రూహి మైథిలీం. నాయన ఆంజనేయ, నువ్వు వెళ్ళి ఈ విభీషణుడి యొక్క రాజ్యంలోకి ప్రవేశించి ఎక్కడైతే ఆ మైథిలి ఉందో జనకాత్మజ సీతాదేవి, ఆమెకు ఈ క్షేమం కుశలం చెప్పవలసింది. వైదేహ్యై మాంచ కుశలం సుగ్రీవంచ సలక్ష్మణం. యుద్ధం జరుగుతుంటే ఎలా ఉందో ఎవరెలా ఉన్నారో ఆమెకు తెలియదు. కాబట్టి సుగ్రీవుడు లక్ష్మణస్వామి అందరూ కూడా క్షేమంగా ఉన్నారు అన్న విషయాన్ని ఆమెకు తెలియజేయవలసింది అని చెప్పారు. ఆచక్ష వత్తాం శ్రేష్ఠ రావణంచ హతం రణే, ఆ విషయం కూడా చెప్పు, మేమంతా క్షేమంగా ఉన్నామని రావణాసురుడు చంపబడ్డాడని. ప్రియమేతదిహాక్షాహి, సీతాదేవితో ఈ విషయాన్ని చెప్పు నాయన అని చెప్పి ఈ సందేశం తెలియజేయమన్నారు అని ఈ విధంగా ఎప్పుడైతే రామచంద్రమూర్తి ఆదేశమిచ్చారో ఆంజనేయ స్వామి వారు అతి వేగంగా ఆ లంకలోకి ప్రవేశించి ప్రవిశ్య పురీం లంకాం అనుజ్ఞాప్య విభీషణంతో చెప్పారు, అయ్యా ఇలా చెప్పమన్నారు, వచ్చానన్నారు. అప్పుడు హనుమాను ఆ అశోక వృక్ష వాటిక దగ్గరికి వచ్చారు. సీతమ్మ తల్లికి తెలియజేశారు. దదర్శం మృజయా హీనాం శాతంకాం రోహిణీమివ వృక్షమూలే నిరానందాం. ఆ చెట్టు మీద కింద, ఆ శింశపా వృక్షం కింద నిరానందాం, రాక్షస స్త్రీలంతా ఇంకా ఆమె చుట్టున్నారు. ఎవరి పని వాళ్ళది ఇక్కడ చేస్తున్నారు, యుద్ధం వేరే చోట, ఇదంతా వీళ్ళంతా కూర్చొని ఉన్నారు. దృష్ట్వాతమాగతం దేవి హనుమంతం మహాబలం. ఆ మహానుభావుడు వచ్చారు, సూచింది. సూచిన తర్వాత ఆవిడ ఎలా ఉంది అన్నాడు. తూష్ణీమాస్త తదా దృష్ట్వా స్మృత్వా హృష్ట అభవతు. ఒక్కసారి ఊరికే ఉంది, సూచింది, ఒక్కసారి సంతోషపడింది. సౌమ్యం తస్యా ముఖం దృష్ట్వా హనుమాన్ ప్లవగోత్తమ రామస్య వచనం. ఆమె ముఖం కాస్త కొద్దిగా ప్రసన్నంగా కనిపించింది. అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆ రామచంద్రమూర్తి చెప్పినటువంటి మాటలు చెప్పారు. రామస్య వచనం సర్వం ఆఖ్యాతం. అమ్మా తల్లి సీతమ్మ తల్లి కుశలీ రామ, రామచంద్రమూర్తి చాలా క్షేమంగా ఉన్నారు, సుగ్రీవులతో లక్ష్మణస్వామితో కూడుకుని ఉన్నారు. కుశలంచాహ సిద్ధార్థ హతశత్రు అమిత్రజిత్, అతను కాస్త శత్రువులు కాస్త నశించిపోయారు. రామచంద్రమూర్తి విజయాన్ని పొందారు. అంతా బాగా ఉన్నది. విభీషణుని యొక్క సహాయం చేత, రాముని చేత ఈ మొత్తమైన వానర వీరులందరూ కూడాను సహకారం చేయడం చేత నిహతో రావణ, ఆ రావణాసురుడు పోయాడమ్మా. లక్ష్మణస్వామి కూడా మహాపరాక్రమం చేత అందరినీ కూడాను జయించారు. ప్రియమాక్షామి తే దేవి, తల్లి నీకు ఈ విషయము, ఈ ఇష్టకరమైనటువంటి విషయం చెప్పాలని వచ్చాను. కాబట్టి తదాశ్వసి, అమ్మా నీ ఊరడిల్లవలసింది. విశ్రబ్ధం విశ్రబ్ధం స్వగృహే పరివర్తసే, నీ ఇంటికి వచ్చేస్తున్నావు. ఎందుకంటే విభీషణ విధేయం మీ లంక ఐశ్వర్యం ఇదంకృతం. ఇది మన ఇల్లు కాదుగా, ఇది లంక తాలూకు ఐశ్వర్యం. రావణాసురుని చంపినా మంది కాదు, అతనికి ఇచ్చేశారు. కాబట్టి మనం మన ఇంటికి వెళ్ళిపోతామమ్మా అని విధంగా అనేసరికి సీతమ్మ తల్లి ఎలా ఉందయ్యాను అంటే శశినిభానన అన్నారు. అంటే ఇంతకుముందు గ్రహించినటువంటి మసకబారినటువంటి చంద్రుడు కనుక ఆ మేఘముల చేత ఆవృతమైనటువంటి చంద్రబింబం ఎలా ఉంటుందో అలా ఉన్న తల్లి కాస్త ఆ మేఘములు అపావృతం పక్కకి తొలగిపోయిన తర్వాత పూర్ణచంద్రమైన చంద్రుడు ఎలా ఉంటాడో అంత దివ్యమైనటువంటి ముఖంతో మహాతల్లి కొద్దిగా ఆనందంగా కనిపించిందన్నమాట. అబ్రవీత్ పరమప్రీత బాష్పగద్గదయాగిరా. అప్పుడు ఆ మహానుభావుడు ఆ సీతమ్మ తల్లి యొక్క ముఖ
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారుకుంకుమోపేత చందనానుచేర్చితాయ హారకటక శోభితాయ భూరిమంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
రజితరత్నకుండలాయ తులసివనమాలికాయ జలజ సదృశదేహాయ చారుమంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. సీతారామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. జై శ్రీరామ్, జై.